Tanishq బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై 20% వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
సంతనూతలపాడు నియోజకవర్గానికి చెందిన 394 మంది లబ్ధిదారులకు వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి క్రింద మొత్తం 2,23,93,000 రూపాయలు మంజూరైంది. ఈ చెక్కులను లబ్ధిదారుల ఇళ్లకు స్వయంగా వెళ్లి శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా చీమకుర్తిపట్నంలోని సూర్యానగర్, క్రిస్టియన్ పాలెం, దిన్నేపురం, ఏకలవ్య నగర్ ప్రాంతాలకు చెందిన 21 మంది లబ్ధిదారులకు 15,58,148 రూపాయల విలువైన చెక్కులను ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ప్రత్యక్షంగా ఇళ్ల వద్ద అందించారు. ఈ సందర్భంగా AMC chairman Mannam Prasad, town party అధ్యక్షులు Moppuri Chalamayya, cluster incharge Katragadda Ramanaiah, society chairman Ponati Venkatrao, Janasena party అధ్యక్షులు తాతినేని రాము, సెక్రటరీ శేషయ్య తదితర ప్రజా ప్రతినిధులు, నాయకులు మరియు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ song remixed by DJ Srivardhan Mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan Mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, పత్తి పాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహు.
మన సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో ఈ నాలుగైదు రోజులలో తలా ఒక మండలంలో ఈ నాలుగైదు రోజులలో 394 చెక్కులు, 2,24,00,000 అమౌంట్ పంచుతున్నాం జనాలకి. ఈ చీమకుర్తి టౌన్లో ఈరోజు మనం దగ్గర దగ్గర ఒక 21 చెక్కులు, 15,12,000 అమౌంట్ పంచుతున్నాం. సో ఈరోజు జనాలకు అర్థమవుతున్నది ఏంటిదంటే, వాళ్ళని ముందుకు తీసుకొని వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, పోయిన ప్రభుత్వము సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఎలాగిస్తుంది. మనం ఒక రోజులో ఇచ్చిన చెక్లు వాళ్ళు 5 సంవత్సరాలు ఇవ్వలేరు. ఈరోజు ప్రజల క్షేమం కోరి వాళ్ళకు ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు, ఇటు అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకుని వెళ్తున్నది మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు. సో ఇవన్నీ ఎందుకంటే ఎలక్షన్లో కూడా ఇంత మెజారిటీ, ఇన్ని సీట్లు ఇచ్చింది ఎందుకంటే ఇటు అభివృద్ధి, సంక్షేమ రెండు ముందుకు తీసుకుని వెళ్తారు. చంద్రబాబు నాయుడు గారే సమర్థుడు అనే ఉద్దేశంతో ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకొని ఇలాంటి సంక్షేమ కార్యక్రమం ఈరోజు చురుగ్గా జనాల్లోకి తీసుకొని వెళ్తా ఉన్నాము.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids, wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis, open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! రామ్ రాజ్, మినిస్టర్ వైట్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.